పాకిస్తాన్ని ఆర్థికంగా దెబ్బ కొట్టడానికి భారత్ అన్ని ప్రయత్నాలు కూడా చేయడం జరుగుతుంది. ఇప్పటికే ఆపరేషన్ సింధూర్తో సగం చచ్చినటువంటి పాకిస్తాన్ ఇప్పుడు మన అఖిలపక్ష బృందాలు ఏవైతే ఉన్నాయో 7 అఖిలపక్ష బృందాలు అయితే విదేశాలకు వెళ్ళి పాకిస్తాన్ని ఎండగడుతున్నాయి. ఈ 7 అఖిలపక్ష బృందాలు 51 మంది ఎంపీలు కలిసి ఇప్పుడు అన్ని దేశాల్లో పర్యటించి, అన్ని దేశాలంటే మెయిన్ ప్రధానంగా 32 దేశాలు, ఇప్పటికే కొన్ని దేశాలు పర్యటించినటువంటి కొన్ని బృందాలు పాకిస్తాన్ అయితే ఎండగట్టేశాయి. ఉగ్ర దేశం అని అవి నమ్మడంతో పాటు భారతదేశానికి సపోర్ట్గా కూడా నిలిచాయి UAE లాంటి దేశాలన్నీ కూడా. ఇప్పుడు IMF ఉంది కదా, IMF అయితే ఇప్పుడు పాకిస్తాన్కి $2 బిలియన్ అయితే అప్పు ఇవ్వడానికి సిద్ధపడింది. అందులో మే 9వ తారీఖున 1 బిలియన్ అప్పు అయితే ఇవ్వడం జరిగింది. అంటే మన దాడి తర్వాత ఇచ్చేసింది. అది దాడి జరిగిన తర్వాత అమెరికా ప్రోద్బలంతో $1 బిలియన్ అయితే ఆల్రెడీ గ్రాంట్ అయిపోయింది. ఇప్పుడు మరొక బిలియన్ డాలర్లైనా ఆపడానికి భారత్ తీవ్ర ప్రయత్నాలు చేస్తుంది. FATF లో ఇప్పుడు మళ్ళీ గ్రే లిస్ట్ లో పాకిస్తాన్ ని చేర్చడానికి పూర్తి ప్రయత్నాలు అయితే చేస్తుంది. ఆధారాలు కూడా చూపించింది. 2018లో మనం ఏ విధంగానైతే దాన్ని గ్రే లిస్ట్ లో చేర్చామో, ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తుంది, సీమాంతర ఉగ్రవాదానికి శిక్షణ ఇస్తుంది, అలాగే ఉగ్రవాదులు అక్కడ పాకిస్తాన్ లో స్వేచ్ఛగా తిరుగుతున్నారంటూ అన్ని ఆధారాలు చూపించడంతో 2018లో FATF లో పాకిస్తాన్ అయితే గ్రే లిస్ట్ లో చేర్చారు. దాంతో 2022 వరకు 4 సంవత్సరాల పాటు పాకిస్తాన్ కి ఎక్కడ కూడా ఒక్క రూపాయి అప్పు పుట్టలేదు. తర్వాత 2022లో పాకిస్తాన్ బ్రతిమలాడుకుంది, కాలు పట్టుకుంది, అయ్యా మా దగ్గర చూడండి ఉగ్రవాదాన్ని మేము అణచివేస్తున్నాము, ఉగ్రవాదులు జైళ్ళు పెట్టామని కొన్ని ఆధారాలు చూపించి మళ్ళీ ఈ గ్రే లిస్ట్ ని తీపించుకొని గ్రీన్ లిస్ట్ లోకి వచ్చింది. దాంతో మళ్ళీ ఇప్పుడేమొచ్చేసి IMF అయితే నిధులు ఇవ్వడం జరుగుతుంది. $7 బిలియన్ అయితే అప్పు అడిగింది పాకిస్తాన్. సరే ఇద్దాం చూద్దాం అనుకున్నటువంటి IMF కి కరెక్ట్ గా ఇప్పుడు ఈ పహల్గామ్ దాడి తర్వాత ఆపరేషన్ సింధూర్ జరిగింది. ఆపరేషన్ సింధూర్ జరిగినటువంటి 2 రోజుల తర్వాత IMF అయితే $1 బిలియన్ అయితే పాకిస్తాన్కి ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా రాకుండా భారత్ చాలా ప్రయత్నాలు చేసింది కానీ కుదరలేదు. అయితే ఇదంతా అమెరికా చేస్తున్నటువంటి ఒక క్రీ నీడ, అమెరికా చేస్తున్నటువంటి ఒక పచ్చి వ్యభిచారం అనొచ్చు దీన్ని, ఉగ్ర వ్యభిచారం అంటారు దీన్ని. అయితే ఇచ్చేసింది $1 బిలియన్ ఇచ్చేసింది కదా, ఇంకా ఇంకా ఇవ్వాల్సినటువంటి మిగతా 1 బిలియన్ 1.3 బిలియన్ ఇవ్వాలనుకుంది కదా IMF, దాన్ని అయితే ఇవ్వకుండా ఇప్పుడు FATF లోనైతే ఖచ్చితంగా గ్రే లిస్ట్ లో చేస్తే గనక మళ్ళీ పాకిస్తాన్కి అయితే ఆర్థికంగా గట్టి దెబ్బ తగిలినట్టే అవుతుంది. కానీ మరి భారత్ చేస్తున్నటువంటి ప్రయత్నాల్ని ఇప్పుడు IMF ఎంతవరకు వింటుందో తెలియదు. ఎందుకంటే అమెరికా చేతుల్లో ఉంది ఇప్పుడు అది IMF. FATF మరి ఏ విధంగా చూస్తుందో చూడాలి. ఇంకా FATF లో గనక మనం గ్రే లిస్ట్ లో గనక చేర్చగలిగితే ఖచ్చితంగా IMF నుంచి ఆ మిగతా రావాల్సినటువంటి ఫండ్ అయితే ఆగిపోద్ది.